Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. విద్యుత్ వినియోగదారులకు ముఖ్య గమనిక, ఇక నుంచి కరెంటు బిల్లులు అలా కట్టలేరు. ఎవరైతే విద్యుత్ ఉపయోగిస్తున్నారో మీ అందరికి ఒక బ్రేకింగ్ న్యూస్ అండి. ఏంటో చూద్దాం మనం కూడా. తెలంగాణ విద్యుత్ వినియోగదారులకు టీజీఎస్పీడీసీఎల్ ముఖ్య గమనిక చేసింది. ఇక నుంచి కరెంటు బిల్లు డిపాజిట్ పేమెంట్ యాప్ల ద్వారా కట్టొద్దని, కేవలం టీజీఎస్పీడీసీఎల్ వెబ్సైట్ ద్వారా కానీ మొబైల్ యాప్ ద్వారా కానీ మాత్రమే చెల్లించాలని సూచించింది. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని యాప్స్ ఉన్నాయండి, తెలంగాణ విద్యుత్ యాప్స్ ఇలాంటివి కొన్ని కొన్ని కాదు, ఈసారి ఓన్లీ వెబ్సైట్ నెక్స్ట్ మొబైల్కి సంబంధించిన యాప్స్ తోనే చేయాలంటే ఎక్కడో ఫ్రాడ్ కొన్ని కొన్ని జరుగుతున్నాయంట. సో దీన్ని పరిగణించిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఒక కీలకమైన అప్డేట్ ఇచ్చింది. PhonePe, Google Pay, Amazon Pay లాంటి యాప్ల ద్వారా బిల్లులు స్వీకరించడం నిలిపివేస్తున్నట్లు టీజీఎస్పీడీసీఎల్ ట్విట్టర్ ద్వారా వెల్లడించింది. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం Razorpay, Amazon Pay, Google Pay, PhonePe ఈ రకంగా ఇప్పుడు ఆన్లైన్ యాప్స్ ద్వారా చేయలేమంట. కీలకమైన అప్డేట్ ఇచ్చింది. గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల మేర ఉచిత విద్యుత్ ఇస్తున్న విషయం తెలిసిందే. ఎవరికి ఇస్తున్నారా నాయనా? మీ కాంగ్రెస్ వాళ్ళని అడుగుతున్నారు, ఎవరికి ఇచ్చారు మీరు ఇప్పటి వరకు? మా వరకు అయితే మాకైతే రాలేదు. 200 యూనిట్లు ఫ్రీ అన్నారు, 500కి సిలిండర్ అన్నారు. ఎక్కడికి పోయాయి మీ ప్రకటనలన్నీ? వాళ్ళు ఎలాంటి బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. 200 యూనిట్లు పైగా విద్యుత్ వినియోగించుకున్న వాళ్ళు మాత్రమే కరెంటు బిల్లు చెల్లించాల్సి ఉంటుంది. 200 యూనిట్స్ కన్నా ఎవరైతే వాడుతున్నారో కేవలం వాళ్ళు మాత్రమే అంటే బిల్స్ పే చేయాలంట. అయితే ఈ కరెంటు బిల్లును కట్టేందుకు ప్రజలు గతంలో మాదిరిగా ఆయా కార్యాలయాలకు వెళ్ళి కట్టడం దాదాపు మానేశారు. ప్రస్తుతం డిజిటల్ యుగం నడుస్తున్న నేపథ్యంలో మొత్తం ఆన్లైన్ పేమెంట్స్ చేస్తున్నారు. సో చాలా మంది ఇదివరకు ఏంటంటే కరెంట్ ఆఫీస్కి వెళ్ళారు, కరెంట్ ఆఫీస్కి బిల్ తీసుకెళ్ళి తగిన చేంజ్ తీసుకెళ్ళి కట్టొచ్చేవారు. తర్వాత యుగంలో ఏమైంది, ఇంటర్నెట్ బ్యాంకింగ్ వచ్చింది. తర్వాత ఏమైంది, క్రెడిట్ కార్డు, తర్వాత డెబిట్ కార్డు, ఇప్పుడు గూగుల్ పే, ఫోన్ పే. టెక్నాలజీ పెరిగే కొద్దీ సంస్థని బాగా అంటే బాగా ఉపయోగించుకున్నారు వినియోగదారులు. దీంతో ప్రజలు కూర్చున్న దగ్గర నుంచి క్షణాల్లోనే కరెంట్ బిల్ దగ్గర నుంచి అన్ని పేమెంట్లు చేసేస్తున్నారు. సో ఇప్పుడు చూడండి ఇదే. Dear consumers, as per the RBI directions, the service providers viz PhonePe, Paytm, Amazon Pay, Google Pay and bankers have stopped to accept the electricity bills of TGSPDCL with effect from 01/7/2024. ఈ రోజు నుంచి మొత్తం ఆపేస్తున్నారంట, అవి ఏం స్వీకరించట్లేదంట. Hence all the consumers are requested to make the monthly current bill payments through TGSPDCL website, mobile app please అంట. సో ఇప్పుడు ఎవరైతే బిల్స్ పే చేస్తున్నారో మీరు Google Pay, PhonePe, Amazon Pay, Razorpay ఇంకా ఇతర ఇతర వెబ్సైట్ అవి ఏం లేదంట. ఓన్లీ టీజీఎస్పీడీసీఎల్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా యాప్ ద్వారా కానీ చేయాలంట. గూగుల్ పే, ఫోన్ పే ఇవన్నీ not acceptable అంట. కొంచెం ఏవో ఫ్రాడ్ జరుగుతుందని ఈ కీలక నిర్ణయం తీసుకుంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్. అది ఈ రోజు నుంచి అమల్లో ఉందంట. సో ఎవరైతే కడుతున్నారో కొంచెం చూసుకుని కడుతూ ఉండండి. మొత్తానికి ఏంటంటే వీళ్ళు ఇవ్వడం 200 యూనిట్స్ అన్నారు, ఎవరికి ఇస్తున్నారో ఎక్కడ ఇస్తున్నారో అయితే తెలియట్లేదు.
చాలా మంది ఇప్పుడు మొబైలింగ్ యాప్స్కి చాలా అంటే చాలా అలవాటు పడిపోయారు. బట్ సడన్గా ఇలా చెప్పడంతో ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా జరుగుతాయో you have to wait and see. చూద్దాం ఏం జరుగుతున్నాం. సో కన్జ్యూమర్స్, నెక్స్ట్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో దీన్ని పరిగణనలోకి తీసుకోండి. ఆన్లైన్ పేమెంట్స్ అయితే లేవంట, మీ ఏర్పాట్లు మీరు చేసుకోండి. చెప్పాను కదా, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకు, ఆదమర్చి నిద్రపో దున్నపోతా అన్నట్టు ఈ ప్రభుత్వాలు నమ్ముకుంటే మన పరిస్థితి అలానే ఉంటుంది. మన పని మన యథావిధిగా చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఎవరు మనకి ఫ్రీగా ఎవరు జస్ట్ చెట్టు పేరు చూపించి కాయలు అమ్ముకుంటారు. ఆ ట్రాప్లో అయితే మనం పడద్దు. సో మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.